పంతొమ్మిది వందల డెబ్బైల దశకంలో మాత్రం గ్లామర్ హీరోయిన్ ఎవరు అని ప్రశ్నిస్తే చాలా మంది deepa గారి పేరే చెప్పేవారు. కేవలం పదహారేళ్ల వయసులో తన అందచందాలతో ఆనాటి యువతరాన్ని వేడెక్కించిన హీరోయిన్ ఆమె. నటరత్న ఎన్టీఆర్ గారు నిర్మించిన రెండు చిత్రాలు అక్బర్ సలీం అనార్కలి, దానవీర శూరకర్ణ చిత్రాలలో deepa గారు నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా అక్బర్ సలీం అనార్కలి చిత్రంలో సిపాయి ఓ సిపాయి అంటూ deepa గారు పాడుతుంటే సలీం గా నటించిన బాలకృష్ణ గారు మాత్రమే కాదు, ఆమె అందానికి ఆనాటి ఆడియన్స్ కూడా ఫిదా అయ్యారు. ఆ రెండు సినిమాలకే కాదు, తాను నటించిన ప్రతి చిత్రంలోనూ తన అందంతో ప్రేక్షకులను మైకంతో పడగొట్టారు deepa గారు. కేవలం ఆమెను చూడ్డానికే ఆనాడు థియేటర్స్ కు వెళ్లిన అభిమానులు ఉండేవారంటే అతిశయోక్తి కాదు. మరి ఆనాటి గ్లామర్ సంచలనం deepa గారు ఇప్పుడు ఎక్కడ, ఆమె భర్త ఎవరు, పిల్లలు ఎంతమంది, ఇలాంటి అరుదైన వివరాలను ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. deepa అసలు పేరు ఉన్ని మేరీ. పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పన్నెండున కొచ్చిలో పుట్టారు. వారి నాన్నగారు అగస్టిన్ అలంకరణకు ఉపయోగించే ఆభరణాలు విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉండేవారు. తల్లి విక్టోరియా టెలిఫోన్ ఎక్స్చేంజ్ లో జూనియర్ సూపర్వైజర్ గా పనిచేసేవారు. ఈ దంపతులకు పెళ్లైన పదేళ్ల తర్వాత మేరీ పుట్టడంతో చాలా గారాబంగా పెంచారు. కూతురు ముద్దుగా ఉండటం, డాన్స్ అంటే ఉత్సాహం చూపించడం గమనించిన తల్లిదండ్రులు నృత్యం నేర్పించారు తల్లి విక్టోరియా. తన తొమ్మిదవ ఏట నవవధువు అనే మలయాళ చిత్రంలో బాలనటిగా మేరీ నటించింది. ఆ తర్వాత గురువాయూరప్ప చిత్రంలో బాలకృష్ణుడుగాను నటించారు. ఆ సమయంలోనే కొచ్చిలో జరిగిన అందాల పోటీలో లిటిల్ మిస్ కొచ్చిన్ టైటిల్ గెలుచుకున్నారు deepa. అలా తన పదమూడవ ఏట పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అష్టవిరోహిణి అనే మలయాళ చిత్రంలో ప్రేమ్ నజీర్ సరసున హీరోయిన్ గా నటించి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కమల్ హాసన్ గారు నటించిన అంతరంగం అనే చిత్రంలో హీరోయిన్ గా నటించారు deepa. ఈ సినిమా అందాల రాజా పేరుతో తెలుగులోకి డబ్ చేశారు. అంతరంగం చిత్రంలో తన అందాల ప్రదర్శనతో నాటి యువతరం ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు deepa. deepa గారు తెలుగులో నటించిన తొలి చిత్రం అమెరికా అమ్మాయి. ఆమెకు ఈ అవకాశం రావటానికి ఛాయాగ్రాహకుడు బాలు మహేంద్రన్ గారు కారణం. deepa నటించిన రెండు మలయాళ చిత్రాలకు ఆయన పనిచేశారు. అమెరికా అమ్మాయి చిత్రానికి కూడా ఆయనే కెమెరామెన్. ఆ చిత్ర నిర్మాత Navatha Krishnamraju second heroine character కోసం వెతుకుతున్నప్పుడు deepa పేరు సూచించారు మహేంద్ర. ఆమెను చూసి అవకాశం ఇచ్చారు. అమెరికా అమ్మాయి చిత్రంలో రంగనాథ్ గారి సరసన నటించారు deepa. ఈ చిత్రం రషెస్ చూసి నిర్మాత దుగ్గుపాటి మధుసూదన్ రావు గారు తన ప్రేమలేఖలు సినిమాలో దీపకు అవకాశం ఇచ్చారు. ఆ చిత్రంలో కన్నడ నటుడు అనంతనాగ్ తో నటించారు deepa. హీరో కృష్ణ గారి సరసున చల్ మోహన్ రంగా, శోభన్ బాబు గారి సరసున ఖైదీ కాళిదాస్, మురళీమోహన్ గారి సరసున ఖైదీ నెంబర్ సెవెన్ సెవెన్ వంటి చిత్రాల్లో వరుసగా అవకాశాలు రావడంతో తెలుగులో బిజీ అయ్యారు deepa.
ఆమె ఎన్టీఆర్ దృష్టిని ఆకర్షించడంతో దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి చిత్రాల్లో అవకాశాలు వచ్చాయి. బొద్దుగా ఉండడంతో రోజు గంట సేపు వ్యాయామం చేయమని, డాన్స్ ప్రాక్టీస్ చేయమని ఆమెకు సలహా ఇచ్చారు ఎన్టీఆర్. చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ తినడం మానేయమని కూడా సలహా ఇచ్చారు ఎన్టీఆర్ గారు. అవి deepa గారు పాటించడంతో కొంచెం స్లిమ్ అయ్యారు. ఎన్టీఆర్ గారు పక్కన నటించే అవకాశం దీపకు రాలేదు. కానీ ఏనాడు సరసున పిల్ల జమీందారు చిత్రంలో నటించే అవకాశం వచ్చింది. పదహారేళ్ల వయసు వచ్చేసరికి బిజీ హీరోయిన్ అయిన deepa గారు మలయాళ చిత్రాల్లో నటించడం మానలేదు. తెలుగుతో పాటు ఆ సినిమాలు కూడా నటించేవారు. ఓ ఐదేళ్ల పాటు తెలుగు చిత్ర పరిశ్రమను ఊపేసిన deepa పంతొమ్మిది వందల యాభై ఒకటి మే పదిన కొచ్చిలోని సెయింట్ జార్జ్ చర్చిలో రిజేను పెళ్లి చేసుకున్నారు. ఆయన కొచ్చిలో ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేసేవారు. వీరు రోమన్ క్యాథలిక్లు కావడంతో కొంత హిందూ సాంప్రదాయం కూడా మిళితమై ఉంటుంది. దానికి అనుగుణంగా deepa మెడలో మంగళసూత్రం కట్టి ఉంగరం తొడిగి చీర బహుకరించారు విజయ్. పెళ్లి నాటికి deepa పంజాబ్ యూనివర్సిటీ నిర్వహించే పియూసీ పరీక్షకు హాజరవుతున్నారు. తర్వాత కుమారుడు జన్మించారు. పిల్లవాడు పెద్దయిన తర్వాత తిరిగి రాము చిత్రంలో నటించారు. రాము చిత్రంలో నటించి మళ్లీ తెలుగులో రీఎంట్రీ ఇచ్చారు deepa. ఇక నిర్మాణ రంగంలో అడుగుపెట్టి తన తండ్రి అగస్టిన్ ఫెర్నాండెస్ నిర్మాతగా కళ్యాణ పరువుగల్ అనే చిత్రాన్ని తమిళంలో నిర్మించారు deepa. ఇదే చిత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పెళ్లి పక్షులు పేరుతో తెలుగులో అనువదించారు. తెలుగులో హిట్ అయిన లేడీస్ టైలర్ చిత్రాన్ని మలయాళంలోకి అనువదించారు. ఇదంతా గతం. deepa కుమారుడు నిర్మన్ ప్రస్తుతం రిలయన్స్ లో జనరల్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఆయన్ని ఆర్టిస్ట్ గా పరిచయం చేయాలని deepa గారు ప్రయత్నించారు, కానీ కుదరలేదు. ప్రస్తుతం కొచ్చిలో ఉంటూ మనవళ్లతో కాలక్షేపం చేస్తున్నారు అలనాటి అందాల నటి deepa గారు. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్.